Hi, welcome to our channel. ఈరోజు మీకోసం స్పెషల్గా చేసుకునే దొండకాయ fry అండి. రొటీన్ అయితే కాదండి, కొంచెం స్పెషలే. ఫంక్షన్స్లో ఎక్కువగా స్పెషల్గా చేసుకునే డిష్ అండి ఇది. మీకోసం ఈరోజు మీకోసం తీసుకొచ్చాను. మరి వెళ్ళే ముందు నా కోసం కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి. ఓన్లీ మనం దొండకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన దాంట్లో మన దొండకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా వేగుతుండగా ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం శనగపిండి వేసుకుని అందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం, అదే చేత్తో ఒక్క 2 స్పూన్స్ వరిపిండి కూడా వేసుకుని ఇదిగో నేను చూపిస్తున్న విధంగా రిక్వైర్డ్ వాటర్ అంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇలా ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం జంతికలు వేసుకుంటాం చూసారా, అది ఈ బిళ్ళ తీసుకొని ఇలాంటి సన్నప్పటిగా ఉండే కన్నాలు లాంటివి తీసుకొని ఇందులో సెట్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్ద ఉంది చూసారా, అది ఇందులో పెట్టేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి మనం దొండకాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇవి ఫ్రై అయిపోయినాయి, ఎర్రగా ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇవి తీసుకుని మనం పక్కన ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి ఉంది చూసారా, అదే కడాయిలో ఇలాగోండి ఇలా వేసేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి మనం ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇదిగోండి చేతితో ఇలా మెదిపేసుకుంటే ఈ ముక్కల కింద అయిపోతాయి. ఇలా ముక్కలుగా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇందులో ఏమీ వేయకూడదు, వెల్లుల్లిపాయలు ఇంకా అలాంటివి ఏమీ వేయకుండా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి జస్ట్ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే సరిపడ కారం వేసుకుని ఒక్కసారి కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్ ఉంది కదా, అది కూడా ఇందులో డ్రాప్ చేసేసుకుని జస్ట్ ఒక్కసారి కలిపేసుకొని జస్ట్ 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద దీన్ని ఫ్రై చేసుకుని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మరి చూసారు కదా టేస్టీ recipe dondakaya fry ఎలా చేయాలో, ఫంక్షన్స్లో స్పెషల్గా చేసుకునే డిష్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. డిష్ అయితే చాలా బాగుంటుంది. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe, share, like. Thank you.